ఆటోలో గతంలో ఇరవై ఎనిమిదో తారీఖున గొర్రెల మండిలో గొర్రెలు అమ్ముకొని బాణావత్ రాము రాంబాబు నాయక్ అనే అతను వెళ్తూ ఉంటే వీళ్ళు ఒక ఆటోలో వెళ్తూ ఉంటాడు. ఈ ఆటోలోనే ఈ యొక్క గేమ్, ఈ బిళ్ళల గేమ్, ఈ గేమ్లో వాళ్ళు గతంలో ఎప్పటి నుంచి చాలామందిని ఈ రాబరీలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వీళ్ళు మొత్తం కలిసి వెహికల్లోనే ఆటోలోనే ఈ ఆట ఆడుతూ ఉంటాడు. కంప్లైంట్ ఒక వెయ్యి రూపాయలు పోగొట్టుకుంటాడు. వెయ్యి రూపాయలు పోగొట్టుకుంటే లేదు అతను వెళ్ళిపోతూ ఉంటే నువ్వు వెళ్ళటానికి వీలు లేదు, ఆడాల్సిందేనని చెప్పేసి అతన్ని బలవంతం చేసి అతన్ని దగ్గర ఉన్నటువంటి పదహారు పదిహేడు వేల ఎనిమిది వందల రూపాయలు వీళ్ళు లాక్కోవడం జరిగింది. అతన్ని దించేసి వెళ్ళటం జరిగింది ఈ ఆరు మంది. అప్పుడు అతను పోలీస్ స్టేషన్కి వచ్చి లక్షా పదిహేను వేలు పోయినట్టుగా అతను కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద డెకాయిటీ కేసు రిజిస్టర్ చేసాం. ఇన్వెస్టిగేషన్ చేసి ఈ రోజున ఈ బండారు ఏడు కొండల్ని, శివరాత్రి నాగేంద్రబాబు, జట్టిపాటి నాగరాజు, శివరాత్రి కొండలు, జట్టిపాటి శ్రీను ఈ ఐదుగురిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఈ పదహారు వేల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. ఇంకా పద్దెనిమిది వందల రూపాయలు వేరే ఇంకొక ఇంకో ముద్దాయి ఉన్నాడు, అతను పరారులో ఉన్నాడు. అతని దగ్గర పద్దెనిమిది వందలు రికవరీ చేయడం జరుగుతుంది. మరి ఈ ఎంఓ ఈ ఆట పెట్టడం, ఆటోలో తిప్పటం, మంచి అవకాశం చూడటం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం, ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ బండారు ఏడుకొండలు, శివరాత్రి నాగేంద్రబాబు చేస్తూ ఉన్నారు.